Welcome to People's Voice YouTube channel.
మనకున్న సమస్యలు పరిష్కరించే వరకు శాంతియుతంగానే పోరాడాలి. ముందు ధైర్యాన్ని కోల్పోవద్దు. మనిషి ఎప్పుడైతే ధైర్యం కోల్పోతారో అప్పుడు చచ్చిపోయినట్టే. చావు అనేది మనిషి ఒక్కసారి వస్తుంది. ఆశ మనిషిని బ్రతికిస్తుంది. ఆశ ఏం ఆశ? చీకటి. ప్రతి వాళ్ళకి భగవంతుడు మన సృష్టిలో మన మన చేతిలో చూశాడు. ఈ చేయి చూసారా? ఇది వైపు తెలుపు, ఇది వైపు ఉంది. ఇదనేది వెలుతురు, ఇదనేది చీకటి, ఇది సుఖం, ఇది దుఃఖం. అట్లా అలలేని సముద్రమే లేదు. ఇంకా అలలేని సముద్రం ఉందా? అలలేని సముద్రమే లేదు. కష్టాలు లేని మనిషే లేదు. ప్రతి మనిషికి ఏదో కష్టం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం ముందు ధైర్యాన్ని కోల్పోవద్దు. మన ధైర్యమే మనకు ఆయుధం. మన చేతుల్లో పిస్టల్ కానీ, కత్తులు కానీ, కటాలు కానీ, కర్రలు కానీ ఉండవు. ఓన్లీ మిడిల్ క్లాస్, ఎంసిడబ్ల్యూ అంటే మిడిల్ క్లాస్ ఉమెన్స్. ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ మహిళ. మన చేతిలో ఆశ అనే, ఆశ అనే పట్టుదల అనే, ఆశ అనే పట్టుదల అనే ఈ రెండు ఆయుధాలు, ధైర్యమే అనే ఆయుధాలు, ఈ మూడు ఆయుధాలు మన చేతిలో పెట్టుకొని మనం ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి వేసే ప్రసక్తే లేదు. ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, ఎన్ని నెలలైనా సరే, ఎప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఎప్పుడైనా సరే మన కోరికలు రెండో రెండు కోరికలు తీరే వరకు పోరాడాలి. సాధించి సాధించి తీరాల్సిందే, పోరాడి పోరాడి తీరాల్సిందే. నా బాధ్యత, నా పోరాటం, నేను పోరాడుతున్నాను, నా కోసం నేను, నా జీతం పెరగాలని కాంక్షతో నేను పోరాడుతున్నానని చెప్పేసి నా డ్యూటీగా ఇక్కడికి వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఎన్ని రోజులు రావాలి ఏంటో తెలియట్లేదు, దీనికి ముగింపో తెలియదు. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. సమస్య పరిష్కారం లేని సమస్య ఉండదు. కాబట్టి మన సమస్య కూడా పరిష్కారం తప్పనిసరిగా దొరుకుతుంది. ఒకటే మాట, ఒకటే మాట, మనమందరం ఒకటే మాట, ఒకటే మాట. పొద్దు లేక వచ్చి ఇంట్లో కూర్చోటం.
Thanks for watching. For more interesting updates, please subscribe my channel.